నమస్కారం అండి. ఈ రోజు నుంచి అనగా జూలై 1, 2024 నుండి కొత్త చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. జూన్ 30 వరకు ఉన్నటువంటి ఐపీసీ, సిఆర్పిసి, ఐఏ ప్లేస్లో, ఐపీసీ ప్లేస్లో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత, ఐఏ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్లేస్లో భారతీయ సాక్ష్య అధినియము, సిఆర్పిసి ప్లేస్లో భారతీయ నాగరిక సురక్ష సంహిత అని చెప్పేసి ఈ మూడు చట్టాలు ఇప్పుడు మనకు ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినాయి. ఈ దీంట్లో మనకు చాలా ఉపయోగం ఉన్నది ఈ చట్టాలు రావడం వల్ల. ఎవరైనా మనకి ఇప్పుడు వాట్సాప్లో కానీ ఆన్లైన్లో కానీ మనకు కంప్లైంట్ ఇచ్చేసి కూడా 3 రోజుల్లో వచ్చే సంతకం పెడితే కూడా మేము కంప్లైంట్ స్వీకరిస్తాము. ఇది అంతా విక్టిము అంటే ఎవరైతే బాధపడుతున్న వ్యక్తికి అనుకూలంగా ఉన్న ఈ చట్టాలు. దీనికి ఈసారి ఏంటంటే ఆడియో వీడియోగ్రఫీ ద్వారా సాక్ష్యాలు నమోదు చేసుకోవడం కానీ ఏదైనా టైం బౌండ్ కూడా మనం దీంట్లో స్పెసిఫిక్గా చేయడం జరిగింది. పోలీసుకు ప్లస్ ప్రజలకు న్యాయం, సత్వర న్యాయం చేయడానికి చట్టాలు ఎంతో ఉపయోగపడతాయి. దీన్ని మీరందరూ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని సత్వర న్యాయం పొందుతారని చెప్పేసి కార్ఖానా పోలీస్ స్టేషన్ తరఫున మీకు తెలియజేస్తున్నాను.
చట్టాల్లో
వాళ్ళకి సంబంధించినంత వరకు మీ ద్వారా ప్లస్ మేము కూడా కొన్ని సదస్సులు ఏర్పాటు చేసేసి వాళ్ళకు చట్టం యొక్క ప్రాముఖ్యత ఏంది, బాధితునికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, గతంలో ఏది ఉండే, ఇప్పుడు ఏది చేర్చబడింది, ఇప్పుడు ఏది తీసివేయబడింది అనే విషయాన్ని కూడా తెలియజేస్తాము మీ ద్వారా ఎక్కువ.
ఇప్పుడు సివిల్ కేసుల్లో భార్యాభర్తల గొడవల కేసుల్లో ఎట్లా ఉంటుంది సార్? ఏమన్నా మార్పు ఉంది పాత?
పాతదానికి ఈ కొత్తదానికి సివిల్ కేసు అనేది చట్టం ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే మనం తీసుకునేటటువంటి చర్యల ప్రకారమే ఉంటుంది. సివిల్ కేసు అయితే అది మన దాంట్లో క్రిమినాలిటీ ఎంతవరకు ఉందనే దాన్ని బట్టి చూస్తాం మనం. క్రిమినాలిటీ లేకపోతే సంబంధిత ఉన్నటువంటి శాఖకు అప్పచెప్పేసి వాళ్ళ ద్వారా ఏం జరిగింది, మా యొక్క ప్రమేయం ఎంత అనే దాని గురించి ఆలోచించి మాత్రమే యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడు భార్యాభర్తల దానికి సంబంధించింది ఇప్పుడు మన హైదరాబాద్ లాంటి మహానగరాలలో సపరేట్ పోలీస్ స్టేషన్ ఉంది, వాళ్ళు కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి, భరోసా సెంటర్లు ఉన్నాయి. దాని ద్వారా వాళ్ళకి తగు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఇది కూడా ఏమైపోయింది, వాట్సాప్లో ఎక్కువైపోయేసి చాలా కష్టంగా ఉంది.